నిన్నటి నుండి వివిధ ఛానల్స్కి తన మీద నమోదైన కేసు కేసుల గురించి, ఆ కేసులకు సంబంధించి ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తున్నటువంటి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పదే పదే ఒక పాయింట్ గురించి ఆయన డిస్కస్ చేస్తూ ఉన్నారు. దాని మీద నేను న్యాయస్థానం అభిప్రాయం తెలుసుకోవాలి అని. ఆ పాయింట్ ఏంటి? ఒకే అంశానికి సంబంధించి వేరు వేరు ఎఫ్ఐఆర్లు ఎలా ఫైల్ చేశారు? అలా ఫైల్ చేయడానికి చట్టం నిబంధనలు అంగీకరిస్తాయా? ఒకే అంశం ఒకే దాని మీద వేరు వేరు జ్యూరిడిక్షన్లలో నాలుగు చోట్ల కేసులు పెట్టారని, మరో ఐదు చోట్ల పెట్టారని తొమ్మిది కేసులు, మరి ఒకే అంశం మీద అలా ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయొచ్చా అన్నది నేను హైకోర్టు ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అని రామ్ గోపాల్ వర్మ వివిధ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పాయింట్ అవుట్ చేస్తున్నటువంటి పాయింట్ ఇది. సరే, దీని మీద గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఏం చెబుతారో చూడాలి. సో RGV ఈ పాయింట్ను చర్చకు పెట్టినప్పుడు ఈరోజు తెలంగాణ హైకోర్టు అక్కడ BRS నాయకుడు నరేందర్ రెడ్డి ఎవరైతే ఉంటారో పట్నం నరేందర్ రెడ్డి, ఆయన మీద లగిచర్ల ఘటన, కలెక్టర్ మీద అధికారుల మీద దాడికి సంబంధించి ఆ ఆ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు కదా. అయితే ఆ ఒక్క కేసులకు సంబంధించి అదే అంశానికి సంబంధించి మూడు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేశారట ఆయన మీద. సో తనేం చేశారు, తెలంగాణ హైకోర్టులో అప్పీల్ చేశారు, ఒకే అంశానికి సంబంధించి మూడు ఎఫ్ఐఆర్లు ఎలా పెడతారు, సో మిగిలిన రెండు ఎఫ్ఐఆర్లు కొట్టేయండి అని. దీన్ని విచారించేటువంటి తెలంగాణ హైకోర్టు అవును లగిచర్లకు సంబంధించి ఒకే ఘటన మీద మూడు ఎఫ్ఐఆర్లు ఎట్లా ఫైల్ చేశారు అని అందులో రెండు ఎఫ్ఐఆర్లు కొట్టేశారు. అంటే ఒకటే ఎఫ్ఐఆర్ ఉంది, ఒకే అంశం మీద మూడు ఎఫ్ఐఆర్లు మీరు ఎట్లా ఫైల్ చేశారు అని రెండు ఎఫ్ఐఆర్లు కొట్టేశారు. సో రామ్ గోపాల్ వర్మ గారు చెబుతున్న పాయింట్ ఇదేనా, లేకపోతే వర్మ మీద నమోదైన కేసులు ఇంకేమన్నా కనుక ఇందులో ఆ టర్ను ఈ టర్ను ఇంకేమన్నా టర్న్ ఉన్నాయా? సరే, మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఈ అంశం మీద ఏమైనా తీర్పిస్తే so that will get some clarity చూడాలి.